అంగన్వాడీ.
అంగన్వాడీది.
కార్మిక వర్గానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ నాలుగేళ్లు నాలుగున్నర సంవత్సరాలు పనిచేసింది. పూర్తి కార్మిక వ్యతిరేక ప్రభుత్వం, ఎన్జిఓలకు వ్యతిరేకంగా, టీచర్లకు వ్యతిరేకంగా వాళ్ళకి ఇస్తా అన్నటువంటి పెన్షన్ని, పాత పెన్షన్ పునరుద్ధరిస్తామని ఇచ్చినటువంటి నిర్ణయాన్ని కూడా అమలు చేయలే. కానీ ఇటీవల డిసెంబర్ పన్నెండు నుంచి నలభై రెండు రోజులు అంగన్వాడీలు లక్షా ఐదు వేల మంది రాష్ట్రం అంతా కూడా ప్రభుత్వాన్ని గడగడలాడించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోట్లాడారు. తమ జీతాలు జూలై నుంచి పెంచుకోవడానికి వ్రాతపూర్వకంగా రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించి మినిట్స్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీలందరికీ అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలు వయసు పెరుగుతుంది. అందువల్ల అందరికీ కూడా ఆ రెండు సంవత్సరాలు అదనంగా వాళ్ళ జీవితాలు మెరుగ్గా ఉంటాయి. ఐదున్నర వేలు ఐదు వేల ఆరు వందల మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తారు. అందువల్ల మే మినీ వర్కర్లు అందరూ ఆటోమేటిక్గా మెయిన్ వర్కర్లుగా మారిపోవడం వల్ల ప్రతి ఒక్కరికి నాలుగు వేలు పైన నెలకి జీతం పెరుగుతుంది. ఇంకొక ఆయా వర్కర్ కూడా కొత్త వాళ్ళు జాయిన్ అవుతారు. ఆ రకంగా వాళ్ళకి అట్లాగే రిటైర్మెంట్ అనేటువంటిది ఇదివరకు కేవలం యాభై వేల రూపాయలు ఉండేది అంటే వర్కర్కి, అది లక్ష ఇరవై వేలు, హెల్పర్కి ఇరవై వేలే ఉండేది, అది అరవై వేలకి పెంచుకోవడం అనేటువంటి జరిగింది. ఆ విధంగా పదకొండు డిమాండ్లు వాళ్ళు పెట్టిన డిమాండ్లు అన్నీ కూడా సాధించుకొని వారి పోరాటం వల్ల విజయం సాధించారు. ఇదే కాలంలో పదహారు రోజులు మున్సిపల్ వర్కర్స్ పోట్లాడారు. అందులో స్కావెంజర్స్గా సగం మంది ఉన్నటువంటి వాళ్ళకి ఆరు వేలు హెల్త్ ఎలవెన్స్ అని ఇస్తున్నారు. ఆ ఎలవెన్స్ కూడా మధ్యలో ఇవ్వడం మానేశారు. మళ్ళీ ఆరు రోజులు సమ్మె చేసి దాన్ని పునరుద్ధరించుకో. కానీ ఇప్పుడు ఎలవెన్స్ అనేది లేకుండా మొత్తం బేసిక్లో కలపడం అనేటువంటి జరిగింది. దీనివల్ల భవిష్యత్తులో పిఆర్సీకి వాటికి అనుకూలంగా ఉండడానికి, అలాగే అనేక ఇతర కేటగిరీలకి కూడా బెనిఫిట్ అనేటువంటిది ఈ సమ్మె వల్ల జరిగింది. అట్లాగే ఎస్ఎస్ఏ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు కూడా ఈ కాలంలో సమ్మె పోరాటం చేశారు. అలాగే జనవరి మూడవ తేదీన ఐదు వేల మంది పైగా విజయవాడలో పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఫలితంగా వాళ్ళతో కూడా ఒప్పందం కుదిరింది. ఆ విధంగా పోట్లాడితేనే కార్మిక వర్గం హక్కులు సాధించుకోగలం, పోట్లాడడం వల్లనే వాళ్ళ హక్కులు సాధించుకున్నారని రుజువు చేశారు. ఇది యావత్ కార్మిక వర్గానికి ఆదర్శప్రాయమైనటువంటి పోరాటాలు. భవిష్యత్తులో కూడా కార్మిక వర్గం ఐక్యంగా ముందుకు రావాలని, పోరాటాల ద్వారా మన హక్కులు సాధించుకోవడానికి ముందుకు రావాలని సిఐటి తరఫున కోరుతున్నాం. రాతపూర్వకంగా ఇచ్చారు. నేను స్వయంగా వెళ్ళా, ప్రిన్సిపల్ సెక్రటరీ చదివి వినిపించింది, అది మిని మినిస్టర్స్కి పంపించింది. వాళ్ళు అప్రూవల్ తీసుకొని ఈరోజు రేపట్లో అంగన్వాడీ.
అంగన్వాడీది.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.